అన్నట్టు అప్పటి నుండి ఏందో చెప్పాలనుకుంటుంటే ఇప్పుడు గుర్తుకొచ్చింది. నాగార్జున సాగర్లో గేట్లు తెరిచే వరకు చూసేదానికే చాలా మంది పోతున్నారు. సండే కాబట్టి సెలవు ఉన్నదని పిల్లకాయల్ని ఎంట పెట్టుకొని చాలా మంది వచ్చినారంట. ఎట్టా ఎంజాయ్ చేస్తున్నారో చూసి మనం కూడా ఎంజాయ్ చేద్దాం పదండి.
నాగార్జున సాగర్ల ఈరాం లేకుండా ఇట్ట దుంకులు దుంకుతుంది కృష్ణమ్మ. రెండేండ్ల తర్వాత సాగర్ గేట్లు ఎత్తిరని తెలిసి ఎగబడి వస్తున్నారు పబ్లిక్ కృష్ణమ్మ పరవాళ్ళు చూసిపోయేటందుకు.
నాకు బాగా అనిపిస్తుంది.
చాలా బాగుందండి. ఫస్ట్ టైం మేము కూడా రావడము.
మేము పిఎపల్లి నుంచి వస్తున్నాము. చాలా హ్యాపీగా ఉంది. వాటర్ ప్రెషర్ అయినా ఇప్పుడే వచ్చాము, చాలా బాగుంది.
బాగుంది, చాలా బాగుంది. ఫస్ట్ టైం అండి సాగర్ది. ఇంతకుముందు శ్రీశైలంకి వెళ్ళినాం, ఇది బాగుంది ఫస్ట్ టైం.
ఇట్టా అందరు చెప్పేది ఒకటే ముచ్చట, బాగుంది, మంచిగా అనిపించింది, ఇంతకు మునుపు ఎప్పుడు చూడలేదు, మస్తు సంబరం అనిపించింది. ఎవరి నోట్లకేంచినా ఇదే ముచ్చట. ఒక్క నల్గొండోళ్లే కాదు, పట్నంకేంచి కూడా బుడ్డ బుడ్డ పొల్లగాళ్ళ నెంబడేసుకొని వస్తున్నారు సాగర్కు.
సార్ మేము హైదరాబాద్ నుంచి 2 ఇయర్స్ నుంచి అనుకుంటున్నాము రావాలని, ఎప్పుడు ఓపెన్ చేయలేదు. ఈసారి వచ్చింది కాబట్టి కంపల్సరీ మిస్ కాకుండా వచ్చి చూద్దామని మేము పొద్దున్నే బయలుదేరి వచ్చినాం హైదరాబాద్కి వెళ్ళి.
చాలా బాగుంది. అండ్ హైదరాబాద్.
ఎవరెవరు వచ్చారు?
మా మమ్మీ అందరం.
చూసిరా బుడ్డ బుజ్జి ఏం చెప్తుందో, పట్నంకేంచి అమ్మ నాయనతో వచ్చినా అని చెప్తుంది. ఇప్పుడే ఇంతమంది వస్తున్నారంటే ఇక ఐతారం అందరికి సెలవు ఉంటది కాబట్టి అందరు సాగర్కే బండ్లు కడతారు కావచ్చు పోండ్రి. ఇక అంత దూరం పోయిన వాళ్ళు ఉత్త చేతులతోని పోతెట్టా అనుకున్నట్టున్నారు. కెమెరాలు పట్టుకొని పోయి ఫోటోల మీద ఫోటోలు గుంజుకున్నారు. సెల్ ఫోన్లల్లో ఫోటోలు వీడియోలు గుంజుకొని సోషల్ మీడియా నింపిర్రు. అగ చూడరి, ఫోన్లు మీదికెత్తి ఎట్ట దిగుతున్నారో ఫోటోలు.